వచ్చాడని చెప్పాలా? ఏం లేకుండా ఏం చేయకుండా బొబ్బిలిగాడు తెమ్మన్నాడని వచ్చి తీసుకొచ్చి మామూలు గుడ్ల మీద వచ్చి వాడి కారులో తీసుకొచ్చి తండ్రిని కొట్టి కొడుకును కొట్టి తాళేలుగా తెంగి ఏరా గదిలో పెట్టి కొట్టి ఏరా గదిలో వేస్తారు. కాకి కొట్టేసుకొని దేశం కోసం పోరాడే వాళ్ళు అప్పుడు పోయే వాళ్ళు లేరు. వందల ఉత్తరం భార్యలు.
అరెస్ట్ వారెంట్ ఒకటి వస్తుంది. ఆయన చూపియాలి, చూపిపోతే పోలీసు ఆయన చూపియండి.
ఏం చేయాలా?
ఏం కావాలా? నాకు తల్లిదండ్రులు లేరు. నా మొగుడే అని నాకు. నా మొగుడే అని నాకు తల్లిదండ్రులు లేరు. నా పిల్లలు ఏం కావాలా?
చూపించమే లేదు.
మందు తాగి సాగకూడదు.
తెల్లారుజామున మేము
ఆయన చూపిపోతే ఇప్పుడు ఆయన చూపియాలి ఇప్పుడు.
ఎందుకని చూపించలేదు? హరికృష్ణ అంటే ఆ ఉచ్చుల హరికృష్ణ అనేవాడే మా ఊళ్ళో లేడు. ఆ ఉచ్చుల హరికృష్ణ వచ్చానన్నాడు. అసలు ఉచ్చుల హరికృష్ణ ఎవడు? ఆ సీఏ గారిని పంపించమాను. ఆ ఉచ్చుల హరికృష్ణని తీసుకురమ్మను సీఏ గారిని. ఆ బొబ్బిలి గారిని పంపించడాన్ని ఆ సీఏ గారిని తీసుకురమ్మను.
అరెస్ట్ వారెంట్ లేకుండా ఏ రకంగా వచ్చింది? అరెస్ట్ వారెంట్ ఉండాలా? పోలీస్ యూనిఫామ్ ఉండాలా? కారు ఉండాలా? పోలీస్ కారు ఉండాలా? యూనిఫామ్ లేకుండా, అరెస్ట్ వారెంట్ లేకుండా, పోలీస్ కారు లేకుండా ఏ రకంగా వచ్చి తీసుకుపోతారు? 4ంటికి తీసుకొచ్చారు. ఇప్పుడు టైం 11 అవుతుంది. ఆయన ఎందుకు చూపించట్లే మీరు? ఏ రకంగా చూపించట్లా?
వాళ్ళ నాయన గుంజుపోతాడు.
అది తిన్నడా లేదా? స్పృహ ఉందా లేదా? చూపియాలిగా, చూపియాలిగా. స్పృహ ఉందా లేదా? ఎందుకు చూపించట్లే మరి? ఇప్పుడు చూపియందా లేదు?
వాళ్ళ గుంజుకోవాలని 4ంటికి లేచి పని ఆయన ఉండడు.
నేను ముందు బిడ్డ తాయి సత్తా.
ఆయన ఉండకపోతే ఎత్తుకొని పోయేవాళ్ళు.
నా మొగుడు చూడ చూపిపోతే ఆ ముగ్గురు పిల్లలు అన్యాయం అయిపోవాలా? నాకు తల్లిదండ్రులు లేడు.
ఎటెత్తుకుపోయి ఏం చేయాలైనా
నాకు అన్ని నాకు మొగుడే. నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా? నాకు ఆయన చూపియండి ముందు. ఆయన చూపిస్తేనే నేను ఎన్నించిపోయేది. లేకుంటే మందు బుడ్డి తాగి సత్తా. అది
మందు పుట్టిదిగో మాకు నా కాడే ఉంది. మందు తాగాని సత్తం కానీ మేము పోము. మందు పుట్టిదిగో వాడా బొబ్బిలి కాడు. మరి రెండు కుటుంబాలు నారుతున్నా. మందు పుట్టి ఆయన తాగాని సత్తం కానీ నా కొడుకు ఒక తప్పు చేయాలా, నా మొగుడు ఒక తప్పు చేయాలా? బొబ్బిలి కాడు తీసుకొచ్చిండు, వాడి కారులో తీసుకొచ్చిండ్రు.
అందరికి మంచిగా చేసిండ్రు కానీ ఎవరికి అన్యాయం చేయలే. అందరికి మంచిగా చేసిండ్రు. నా మొగుడైనా నా మామైనా ఎవరికి అన్యాయం చేయలే.
యూనిఫామ్ లేకుండా మామూలు గుడ్డలతో తీసుకొచ్చిండ్రు. జానుబాస, తంగడి జానుబాస ఎడ చికెన్ కొట్టు పెట్టి తిప్పుతుండే జానుబాస.
బయటి బయటిది
మందు నిలువు తాగాని సత్తా.
వద్దొద్దులే.
వాడు రావాలా?
నాకేం చేసిండ్రు?
మీ ఇష్టం సార్.
సార్ కేసులు పెడతా కూర్చోండి, మీరు ఎక్కడ కూర్చుంటారు కూర్చోండి, కూర్చోండి, ఎక్కడ కూర్చుంటారు?
కేసులు కట్టండి.
మీరు మాట్లాడకండి.
మీకు సార్, మీకు పెన్ను పేపర్ ఇచ్చారు.
డాక్టర్ గారు మాట్లాడతారు, డాక్టర్ గారు మాట్లాడతారు, మీరు మాట అందరూ మాట్లాడొద్దు. డాక్టర్ గారు మాట్లాడతారు, అందరూ మాట్లాడొద్దు, అందరూ మాట్లాడొద్దు.
కేసు ఏ కేసు అయినా కట్టండి సార్. మీరు ఆపితే మీరు నన్ను ఆపానని ఇంకో కేసు కట్టండి, నాకేమి ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము ఏమన్నా తప్పు చేసి మీ మీద ఎగబడి కొట్టడానికి వస్తే పలానోళ్ళని తీసుకొచ్చారు చూపించండి అంటే కేసు కడతంటే కట్టుకోండి, ఏమైంది సార్?
చూపించండి ఏమండి, కోర్టులో జడ్జి గారికి చూపించాలి మేము రిమాండ్ పెట్టేటప్పుడు.
మీరు రిమాండ్ సక్రంగా తీసుకొచ్చి రిమాండ్ చూపిస్తే సక్రంగా తీసుకొస్తుంది సార్.
మీరందరికీ ఎవరికైతే చూస్తాం,
కుక్కలు కొట్టినట్టు కొట్టిన తర్వాత ఏం రిమాండ్ సార్?
జడ్జి గారు చెప్పండి, చెప్పుకుంటారు జడ్జి గారికి.
ఎవరు జడ్జి గారు మీరు చెప్పేదండి సార్, అది మాట్లాడతానే కదా సార్ చెప్పేది మేము.
పిటిషనర్ చెప్పుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ చెప్పుకుంటారు.
సార్ మేము చదువుతున్నాం సార్, మేము చెప్తున్నాం కదా, మేము మాట్లాడిన తర్వాత జడ్జి గారి దగ్గర ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి అదంతా మేము చూస్తాం సార్. మీరు కేసు పెడతానంటే నేను వద్దు అన్న సార్, కేసు పెట్టుకోండి, అది ఇబ్బంది ఏం లేదు మాకు. మేము ఒక్కసారి మాట్లాడతాను సార్ అంటున్నారు. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
దానికి లీగల్ గా ప్రాబ్లమ్స్ మీరు మేము లీగల్ గా ఏమండి, మీరు మీ లాయర్ని అడగండి.
ఫలానా లీగల్ ప్రాబ్లం అంటే ఏంటి సార్? లాయర్ని అడగటం కాదు సార్, నేను వాళ్ళ ఫాదర్ని తీసుకొని ఒక బంధువుగా వచ్చి మాట్లాడతాను అంటున్నారు. అది కూడా కాకుండా మీరు అసలు అరెస్ట్ రిమాండ్ ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా సార్, అరెస్ట్ నోటీస్ ఇవ్వాలిగా, ఎవరికి ఇచ్చారు?
ఏమన్నా వాళ్ళ ఫ్యామిలీకే ఇస్తాం.
ఏది వాళ్ళ మీతోనే కావాలంటున్నారు సార్ మీరు.
తండ్రికే ఇస్తామండి, వాళ్ళ తండ్రికి ఇస్తాం మేము.
సార్ ఎన్ని గంటలకు తీసుకొచ్చారు సార్?
ఎన్ని గంటలకు తీసుకొచ్చా? 24 అవర్స్ లో పెడతారు రిమాండ్కి.
ఎన్ని గంటలకు తీసుకొచ్చారు సార్?
ఎప్పుడైనా కావచ్చు, మా ఇష్టం.
ఎప్పుడైనా సార్ అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఇవ్వాలి సార్. లీగల్ ఇష్యూస్ సార్, మీకు తెలుసో లేదో, నేను చదువుకున్నాను, నేను చెప్తున్నాను సార్.
ఎప్పుడైనా కావచ్చు, మేము కూడా చదువుకున్నాం.
అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నోటీస్ ఇవ్వాలి. మీరు ఇచ్చారా?
ఇచ్చారు లేదు చూడండి, లైవ్ అడగండి.
అరే మీకు తెలియదు సార్, ఎస్పీ రమ్మనండి, మీ సిఐ గారిని రమ్మనండి, నేను మాట్లాడతాను.
పదండి పదండి.
అట్లాగా సార్?
మా ఇష్టం అని కాదు, ముద్దాయి ఎప్పుడు అందుబాటులో ఉన్నా మీరు తీసుకురావచ్చు.
మీరు మేము
24 అవర్స్ లో రిమాండ్ పెట్టకపోతే తప్పు.
అట్లాగా సార్?
24 అవర్స్ లో రిమాండ్ పెట్టాము అంటే
మీరు 24 అవర్స్ కాదు, ఇంట్లోంచి సార్ ఒక్క నిమిషం, ఇంట్లోంచి ఎత్తుకొచ్చేటప్పుడు అటెండెన్స్ ఇవ్వండి సార్.
సార్, మీరు వెళ్ళిపోవాలి
నేను ఒక మాట చెప్పేదండి, ఇంట్లోంచి అరెస్ట్ చేసి చూపించేటప్పుడు మీరు నోటీస్
ఇక్కడ నుంచి క్లియర్ చేయండి.
ఒకసారి మీ లాయర్ గారితో మాట్లాడండి సార్, ఒకసారి మాట్లాడండి.
ఇవ్వరండి.